Hi hello friends, welcome to Anjani World. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజుటి కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and sixty two. Rishivardhan Vishnuvardhan వైపు చూసి, ఆ ప్లాన్ కూడా ఆ అజ్ఞాత వ్యక్తి చెప్పాడా అని అడుగుతాడు. అవును అని తల ఊపుతాడు విష్ణు. ఋషి కోపంగా పైకి లేవబోతూ తడబడి మళ్ళీ బెడ్ మీదనే కూలబడి, ఎవరికి తన మొహాన్ని కూడా చూపించే ధైర్యం చేయలేని వాడు మనందర్నీ తన గ్రిప్పులో పెట్టుకుని భలే హ్యాండిల్ చేస్తున్నాడు రా వాడు. వాడి ప్లాన్ అయితే నువ్వు నాకు చెప్పొద్దు విష్ణు. ఈ ముసలోడు ఒకడు అడ్డమైన వారందరి దగ్గర నుండి సలహాలను వింటాడు. ఆ సలహాలను అన్నింటినీ పాటించమంటూ మన ప్రాణాలు తింటాడు అని తన తలని కొట్టుకుంటూ చెప్పాడు ఋషి. ఋషి విష్ణువైపు చూసి, అక్కడ ఆదిత్య చూడు, ఏకచక్రాధిపత్యంగా రాజ్యాన్ని ఏలుతున్నట్లు వాడు ఒక్కడే ఆలోచిస్తాడు, వాడు ఒక్కడే ఏదైనా డెసిషన్ తీసుకుంటాడు, అంతా వాడి కంట్రోల్లోనే ఉంటుంది. అందుకనే వాడు మన మీద మాటి మాటికి గెలవగలుగుతున్నాడు. మనము ఉన్నాము, మనలో ఒకరు ప్లాన్ చెప్తారు, వేరొకరు ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చెయ్యాలి. అక్కడితో ఆగదు, మధ్యలో ఇంకొకరు వచ్చి ఇలా కాదు ఇలా చేస్తే బాగుండు అని వెధవ సలహాలు ఇస్తారు. అందుకే మనము ఆ ఆదిత్యవర్మ చేతిలో ఓడిపోతున్నాం. ఇదంతా కాని పని విష్ణు. ఈ వారం రోజులుగా నేను ఆదిత్యవర్మ హిస్టరీ మొత్తం తెలుసుకున్నాను. నాకంటూ ఒక ప్లాన్ ఉంది అని అంటాడు ఋషి. చూడు అన్నయ్య, ఆ ఆదిత్యవర్మ దగ్గర మన ప్లాన్ లేవి వర్కౌట్ కావడం లేదు కదా. ఇక మధుని వాడి దగ్గర నుంచి తెచ్చుకోవడం అసాధ్యంరా. నువ్వు చెప్పింది నిజమే, వాడు చాలా తెలివైన వాడు. ఆ తెలివైన వాడిని దెబ్బ కొట్టాలంటే మనం కూడా చాలా జాగ్రత్తగా తెలివిగా అడుగులు వెయ్యాలి. ఈ ఒక్కసారికి నేను చెప్పే ప్లాన్ని వినరా. తాతయ్య మొదట నాకు ఈ ప్లాన్ని చెప్తానన్నప్పుడు నేను కూడా వినడానికి ఒప్పుకోలేదు. ఒక్కసారి ఈ ప్లాన్ విన్న తర్వాత ఇది వర్కౌట్ అవుతుందని నాకు అనిపిస్తోంది అన్నయ్య ప్లీజ్ రా, ఒక్కసారి ఆ అజ్ఞాత వ్యక్తి చెప్పినట్లు చేద్దాంరా. నీకు మధు, నాకు కృష్ణ ఇద్దరూ మనకు దక్కుతారు. ఇందులో మనం పెద్దగా కష్టపడవలసిన అవసరం కూడా ఏమీ లేదు. ఈ ప్లాన్ ప్రకారం నువ్వు చేస్తే మన చేతికి మట్టంటకుండా మధు కృష్ణల తల్లిదండ్రులే స్వయంగా మన దగ్గరికి వచ్చి ఆ ఇద్దరిని మన చేతికి అప్పగిస్తారు. ఆ ఆదిత్యవర్మని దెబ్బతీయాలంటే మన దగ్గర ఉన్న బుద్ధిబలం, అంగబలం సరిపోదురా. మనకు అంతకు మించి కావాలి. నాకు తెలిసి ఇంతకన్నా మంచి అవకాశం మనకి రాదు, ఇక దొరకదు కూడా అని అంటాడు విష్ణు. అబ్బో, మీకు ఆ అజ్ఞాత వ్యక్తి చెప్పిన ప్లాన్ అంత బాగా నచ్చిందా? అసలు వాడు ఎలాంటి వాడో నీకు తెలుసారా? వాడు ఒక నరరూప రాక్షసుడురా. వాడి చేతిలో ఎంతమంది అమ్మాయిలు బలైనారో లెక్కే లేదట. పద్దెనిమిదేళ్ల వయసులోనే డ్రగ్స్కి అలవాటు పడ్డాడు వాడు. ఆ వయసులోనే వాడికి పూటకొక అమ్మాయి కావాల్సి వచ్చేదట. పదహారేళ్ల నుంచి పద్దెనిమిదేళ్ల మధ్య గల అమ్మాయిలను సెలెక్ట్ చేసుకుని వాళ్లకు ఈ డ్రగ్స్ని ఎక్కించి వాళ్లను లైంగికంగా చిత్రహింసలు పెట్టేవాడట. వాడి మాట విన్న అమ్మాయిలను చంపకుండా దుబాయ్కి అమ్మేసేవాడట. వాడి మాట వినని అమ్మాయిలను వాడితోనే కాకుండా వాడి గ్రూప్లో ఉన్న ప్రతి మగవాడి చేత ఆ అమ్మాయిని రేప్ చేయించి చిత్రహింసలు పెట్టి మరీ దారుణంగా ఆ అమ్మాయిలను చంపేసేవాడు. వాడికి తల్లి, చెల్లి, బిడ్డ అనే తారతమ్యం తెలియదు. మనిషి రూపంలో ఉన్న ఒక మానవ మృగం రావాడు. లాభం లేనిదే ఏ చిన్న పనిని కూడా చెయ్యడు. అలాంటి వాడు మనకెందుకురా సహాయం చేస్తున్నాడు? మాటి మాటికి మన దగ్గరికి వచ్చి సలహాలు ఇస్తాడు. నువ్వే చెప్పు అని అడుగుతాడు ఋషి. వాడి గురించి ఇంత డీటెయిల్డ్గా చెప్తున్నావు, వాడెవడో నీకు తెలుసా అన్నయ్య అని ఆత్రంగా అడుగుతాడు విష్ణు. వాడెవడో నాకు తెలిసే ఉంటే ఎంత ఖర్చైనా మనుషుల్ని పెట్టించి మరీ వాడు ఎవరో ఎలా ఉంటాడో అందరికీ తెలిసేలా చేసేవాడిని. కానీ వాడెవడో నాకు కూడా తెలియదు విష్ణు. మరి వాడి గురించి నీకు ఇంత వివరంగా ఎవరు చెప్పారు? ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతానురా? మన బాబాయ్ తన నోటితోనే ఈ మాటలను నాకు చెప్పాడురా. ప్రతి ఒక్కరిని గడగడలాడించే మన బాబాయి వాడంటే ఎంత భయపడతాడో తెలుసా? వాడి గురించి నాతో చెప్తుంటే బాబాయికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి.
విష్ణు, బాబాయికి వాడి గురించి ఎలా తెలుసురా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అదేరా, మన బాబాయ్ కూతురు ఉంది కదా, మన చెల్లెలు, ఆ నరరూప రాక్షసుడి చేతిలో ప్రతిసారి బలవుతోందిరా. మన చెల్లెల్ని అడ్డు పెట్టుకుని మన బాబాయిని ఒక కీ ఇచ్చిన బొమ్మలా ఆడిస్తున్నాడు రా వాడు. బాబాయ్ తన కూతురి కోసం ఒక బొమ్మలా వాడు చెప్పింది చెప్పినట్లు చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పరా, వాడు ఏ స్వార్థం లేనిదే మనకు హెల్ప్ ఎందుకు చేస్తున్నాడు? వాడికి మన నుండి ఏదో కావాలి, అందుకే వాడు మన వెంట పడుతున్నాడు అని అంటాడు ఋషి. సరే, నువ్వు చెప్పింది నిజమే అనుకుందామన్నయ్యా, మన దగ్గర నుంచి వాడికి ఏం కావాలంటావు? నువ్వే చెప్పు. డబ్బా, హోదానా, అమ్మాయిలా? కాదు కదా అని అంటాడు విష్ణు. విష్ణు, వాడికి మన దగ్గర నుంచి ఇంకేదో కావాలిరా. వాడి గురించి కూడా నేను ఎంక్వైరీ చేశాను విష్ణు, కానీ వాడి గురించి నాకు ఎక్కడా ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. వాడిని చూసిన ప్రతి ఒక్కరిని వాడు చంపేస్తాడట. ఇప్పటిదాకా వాడిని చూసిన వాళ్ళు ఎవ్వరూ బ్రతికి లేదంటే నువ్వు నమ్ముతావా విష్ణు? వాడి ఐడెంటిటీని వాడు ఎందుకు దాచిపెట్టుకుంటున్నాడో నాకు అర్థం కావడం లేదురా విష్ణు అని అంటాడు ఋషి. ఒకటి, వాడి గురించి బయట పెట్టుకోదలుచుకోలేదేమో, లేదంటే వాడు ఎవరికో భయపడి బయటికి రావడం లేదేమో అని అంటాడు విష్ణు. చూడు అన్నయ్య, వాడికి ఏం కావాలో అది మనం తర్వాత ఆలోచించుకుందాం. ముందు మన పని జరగాలి. మనకి టైం చాలా తక్కువగా ఉంది అన్నయ్య, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అందులోనూ తాతయ్య మన మీద చాలా కోపంగా ఉన్నాడు. మనం ఈ పని గనక చెయ్యకపోతే నీకు మధు, నాకు కృష్ణ దక్కడం పక్కన పెట్టు, వాళ్లతో పాటు మన వేల కోట్ల ఆస్తి కూడా మనకు దక్కకుండా పోతుందిరా అని అంటాడు విష్ణు. ఆ మాటకి ఆశ్చర్యంగా చూశాడు ఋషి. నీకు ఒక విషయం తెలుసా అన్నయ్య? మన నాన్న బలరాముడు ఈ ఏజ్లో మళ్ళీ పెళ్లికి సిద్ధమవుతున్నాడు. పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాడురా అని అంటాడు. ఈ ఏజ్లో పెళ్ళేంట్రా అని అడుగుతాడు ఋషి. ఈ మాటే నాన్నని నేనడిగితే నా కొడుకులిద్దరికీ మా నాన్న కోరిక తీర్చడం చేత కావడం లేదు. నా కొడుకులిద్దరూ వెధవలు, దద్దమ్మలు, ఏ పనికి పనికి రారు. అందుకే నేనొక డెసిషన్కి వచ్చాను. మా నాన్న కోరికను తీర్చడానికి నేనే స్వయంగా రంగంలోకి దిగాలనుకుంటున్నాను.
ఇప్పుడు నేను మళ్ళీ పెళ్లి చేసుకుని ఆ కొత్త పెళ్ళాంతో కొడుకును కని వాడిని పెద్దవాడిని చేసి ఈ జలధార పోటీలో నిలబెడతాను అని నాన్న నాతో చెప్పాడురా అని అంటాడు విష్ణు. మన నాన్నకి పిచ్చి పట్టిందారా? ఆ పిచ్చిలోనే పిచ్చివాగుడంతా వాగుతున్నాడు. ఆ ముసలోడు అన్ని రోజులు బతుకుతాడంటనా అని ఉక్రోషంతో అంటాడు ఋషి. విష్ణు తన తలని పట్టుకుని, నీకింకొక విచిత్రం చెప్పనా? నానే కాదు, మనల్ని బెదిరించడానికి ఆ ముసలోడు కూడా పెళ్లికి సిద్ధపడుతున్నాడు. ఆ తండ్రి కొడుకులు ఎంత దుర్మార్గులంటే వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి తెగ తొందరపడుతున్నారురా. అందులోనూ మనకంటే తక్కువ వయసున్న అమ్మాయిలను సెలెక్ట్ చేసుకుంటున్నారురా. అక్కడ జరిగే ఘోరాలను నేనైతే చూడలేకపోతున్నాను అన్నయ్య. ఆ ఘోరాలను మనం ఎలాగైనా ఆపాలి. ఈ ఒక్కసారికి నా మాట విను అన్నయ్య. ఆ జలధార పోటీలో మనం గెలవాలన్నా మన తాతయ్య ఆస్తితో పాటు ఆ గుడి ఆస్తి కూడా మనకి దక్కాలన్నా సక్సెస్ఫుల్గా మధు కృష్ణలను మనం ఖచ్చితంగా పెళ్లి చేసుకున్నామంటే అందరి నోటికి తాళం వెయ్యొచ్చురా. మన పని ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత ముఖ్యంగా ఆ అజ్ఞాత వ్యక్తితో మనకి ఎటువంటి అవసరం ఇక ఉండదు. వాడిని మన ఎడంకాలితో తన్ని బయటపడేద్దాం. వాడిని వీధులలో అడుక్కు తినేలా చేద్దాం. ఏమంటావ్? నువ్వు వాడి విషయంలో కంగారు పడవలసిన అవసరం లేదు. ప్రజెంట్ అయితే మన పని అయితే జరగాలి కదా అన్నయ్య, దాని గురించి ఆలోచించు. విష్ణు చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది అని అనుకుని ఋషి విష్ణు వైపు చూసి, ఆ ప్లాన్ ఏంటో చెప్పు, నేను వింటాను అని అంటాడు. విష్ణు ఆ అజ్ఞాత వ్యక్తి తనతో చెప్పిన ప్లాన్ని ఋషికి చెప్పాడు. ఋషి ఆశ్చర్యంగా విష్ణు వైపు చూసి, నేను కూడా ఆదిత్య గురించి ఎంక్వైరీ చేయిస్తున్నాను, కానీ ఇంత డీప్గా డీటెయిల్డ్గా నేను తెలుసుకోలేకపోయాను. ఆదిత్య మంచివాడు, బుద్ధిమంతుడు అని ఇప్పటి వరకు నేను కూడా అనుకున్నాను. కానీ ఆదిత్యలో కూడా శ్రీకృష్ణుడున్నాడన్నమాట. ఈ అజ్ఞాత వ్యక్తి సామాన్యుడైతే కాదురోయ్. సరేలే, ప్లాన్ అయితే నాకు బాగా నచ్చింది. మండే దాకా ఆగడం ఎందుకురా, ఇప్పుడే ఈ క్షణం నుండే ఈ ప్లాన్ని అమలు పరుద్దాం విష్ణు అని అంటూ ఋషి తన ఫోన్ని తీసుకుని రమేష్కి కాల్ చేస్తాడు.
అక్కడ హోటల్లో ఆదిత్య తన మీటింగ్లో బిజీగా ఉన్నా తన ఫ్యాక్టరీలో ఆఫీస్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ మరోపక్క ఆ అజ్ఞాత వ్యక్తి గురించి సూర్యవర్ధన్, ఋషివర్ధన్, విష్ణువర్ధన్ కదలికల గురించి గమనిస్తూ ఎప్పటికప్పుడు అలర్ట్గానే ఉన్నాడు. ఇక్కడ ఆఫీస్లో విక్రమ్ తన క్యాబిన్లో వర్క్లో బిజీగా ఉన్నాడు. రమేష్ భానుశ్రీతో, అవును, లండన్ ప్రాజెక్టుకు సంబంధించిన ఆ కంపెనీ సీఈఓ ఇక్కడికి ఎప్పుడొస్తాడన్నాడు? బుధవారం కదా, మనకి నాలుగు రోజులు టైం ఉందన్నమాట. మనం మండే నుంచి వర్క్ని స్టార్ట్ చేసినా బుధవారం మార్నింగ్ కల్లా ఈజీగా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మార్నింగ్ అందరికీ ఒకసారి మన ప్రాజెక్ట్ని ఏవికి, విజయ్కి, అలాగే విక్రమ్కి ఒక డెమోలాగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిద్దాం. మన ప్రాజెక్ట్ వర్క్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఏవీనే స్వయంగా మనకు చెప్తాడు. వెంటనే వాటిని సరిచేసుకుంటే సరిపోతుంది. అయినా పెద్ద మిస్టేక్స్ ఏమీ రావులే, ఏదో మైనర్ మిస్టేక్స్ మాత్రమే వస్తాయి. అవి నిమిషాల్లో మనం సాల్వ్ చేయవచ్చు. ఆ మిస్టేక్స్ని సరిచేసి ఆ ప్రాజెక్ట్ గ్రౌండ్ వర్క్ని కంప్లీట్ చేసేద్దాం. బుధవారం ఈవినింగ్కి కదా ఆ సీఈఓ మన కంపెనీకి వచ్చేది. ఆలోపు ఈ ప్రాజెక్ట్ గ్రౌండ్ వర్క్నంతా నీట్గా కంప్లీట్ చేసి మనం చిల్లవ్వచ్చు. ఏమంటావు భానుశ్రీ అని నవ్వుతూ అంటాడు రాజేష్. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share, subscribe and hype my channel. నా స్టోరీని హైప్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. Thanks for watching.